అండి. నాకు లాస్ట్ వీక్ అంతా కూడా ఎక్కువ ప్రోగ్రాలు ఉండటం వల్ల స్వరం కొంచెం డ్యామేజ్ అయింది. కాబట్టి కొంచెం మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాక్పీస్ ఇంకో కలర్ చూడండి అమ్మా. కనిపించట్లేదా? ఓకే, హెడ్డింగ్ కనపడుతుందా?
దేవుని సంకల్పంలో దత్తపుత్రుడు.
అంతే.
పుత్రుడు నువ్వా నువ్వే నువ్వు బహువచనం.
బ్లూ. దేవుని సంకల్పంలో దత్తపుత్రులు అనే ఒక అంశాన్ని మనం ఆలోచన చేస్తున్నాం. బ్లూ కూడా పోసేయండి దాంట్లో, లైట్గా పోయి, ఎక్కువ పోయి మాకు కప్పింది. మనం దేవుని సంకల్పం అనే ఒక అంశాన్ని ఆలోచన చేస్తున్నాం. దేవుని సంకల్పం అనే ఈ టాపిక్లో దేవుడు అన్ని కాలాల్లో సంకల్పాన్ని కలిగి ఉన్నాడని మొదటగా మనం చూసాం. ఆ సంకల్పం కాలక్రమంలో మార్పు చెందుతూ చెందుతూ క్రీస్తు యేసునందు నిత్య సంకల్పాన్ని ఒకటి చేశాడు అనే విషయాన్ని ఆ పాఠంలో మనం నేర్చుకున్నాం. అది అర్థం కాకపోతే బైబిల్ అంతా మన కోసమే అనుకుంటాం. సంకల్పంలో మార్పులు జరిగాయి అనే విషయం మనం ఆ రోజు ఆలోచించేసాం. దావీదు కాలంలో దేవునికి ఒక సంకల్పం ఉంది, అయితే అది నేడు అమల్లో లేదు. బాప్తిస్మిత్ యోహాను కాలంలో దేవుని సంకల్పం ఉంది, ఆయన దగ్గర అందరు బాప్తిసం పొందాలి. ప్రభు అయిన యేసు కూడా దాన్ని నెరవేర్చడానికి బాప్తిసం పొందాడు. ఒకవేళ అది తిరస్కరిస్తే దేవుని సంకల్పాన్ని తిరస్కరించడమే అని చూసాం మనం.
నేడు క్రీస్తు యేసునందు చేసిన సంకల్పం నిత్య సంకల్పం అన్నాడు. నిత్య సంకల్పం అంటే ఇటర్నల్ ప్లాన్. ఇటర్నల్ ప్లాన్ అంటే ఎవరూ కూడా మార్చకూడదు. సంకల్పానికి నిత్య సంకల్పానికి తేడా ఏంటనేది ఆ రోజు మనం ఆలోచన చేసాం. సంకల్పం మార్పులు జరిగాయి, నిత్య సంకల్పం మార్పు లేనిది. అందుకనే యోహాను దగ్గర బాప్తిసం పొందిన మా కొందరు శిష్యులు ఎఫెసులో క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందినట్టుగా మనం ఆ రోజు చూసాం పంతొమ్మిది అధ్యాయ అపోస్తలుల కార్యంలో. అంటే అప్పటికి యోహాను బాప్తిసం అమలు లేదు. యేసుక్రీస్తు వారే పొందాడంటే అది చాలా ప్రాముఖ్యమైనది అయినప్పటికీ యేసుక్రీస్తు ద్వారా ఆజ్ఞాపించిన బాప్తిసం అమల్లోకి వచ్చిన తర్వాత యోహాను ఇచ్చిన బాప్తిసం చెల్లదు. అందుకనే వారు క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందడం అనేది జరిగినట్టుగా మనం ఆ రోజు చూసాం. ఇది తెలియలేదనుకోండి, అబ్రహాం లాగా నేను కూడా కుమారుని అర్పిస్తానని మూర్ఖంగా ఎవడైనా బయలుదేరితే నరహత్య జరుగుద్ది తప్ప, అబ్రహాం ఆపిన దేవుడు నేడు ఆదికాండం ఇరవై రెండో అధ్యాయానికి ప్రభావితుడై బిడ్డని కట్టెల్ని దగ్గరగున్న కొండని చూసుకొని వెళ్ళి పేరిచి కత్తి లేపితే ఆపేవాడు ఎవడు ఉండడు, నరహత్య జరుగుద్ది. అవునా? అబ్రహాం ఆపినట్టు నిన్ను కూడా ఆపుతాడా? ఆపడు. నరహత్య అనే ఒక నేరం నీ మీద మోపబడి నరకానికి నువ్వు కూడా పాత్రుడు అవుతా. సో అబ్రహాము మాత్రమే కాదు, నోవాహు వాడను కట్టాడని నేను కూడా కడతానంటే జలప్రళయం రాదు. అదే కర్ర, అదే కొలతలతో, అదే కీలుతో, సేమ్ అదే మెజర్మెంట్స్తో నేను కూడా ఒక వాడను కడతాను అన్నాం అనుకోండి, కట్టితే కట్టొచ్చాము కానీ జలప్రళయం అయితే రాదు. ఎందుకంటే ఆ రోజే చెప్పాడు, ఇక జలములతో భూమిని నాశనం చేయను అని. అది ఎవరికంటే నోవాకి సంబంధించింది. ఏదో ఒక చెట్టు తీసుకొని నేను కూడా ఒక పండు తింటూ మానేస్తా, ఆదాములాగా నేను చేయను, నేను నిక్కర్చుకుంటాను అనుకున్నాను అనుకో, ఏదో చెట్టు పనికిరాదు. అక్కడ ఏదేని తోటలో ఉన్న చెట్టే ఇప్పుడు అది ఏదేని తోట అక్కడ లేదు కనుక ఆజ్ఞ అసలు నీకు సంబంధించింది కాదు, కేవలం అది ఆదాముకు మాత్రమే సంబంధించింది. సో ఇలాగా పాత నిబంధనలో చాలా విషయాలు నేడు అమల్లో లేవనే విషయాన్ని మనం గ్రహించాలి. దేవుడు ఆయనే, సంకల్పం ఆయనే చేశాడు. ఆయనే పూర్వకాలమందు నానా సమయంలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడాడు. ఆయనే ఈ దినములంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడాడు. మాట్లాడిన దేవుడు అన్ని కాలాల్లో ఆయనే. మార్పులు చేర్పులు చేసిన దేవుడు అన్ని కాలాల్లో ఆయనే.
క్రీస్తు యొక్క బలిలో క్రీస్తు వచ్చిన తర్వాత అన్నిటినీ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి దా క్రీస్తు యేసునందు సమస్తాన్ని సెట్ చేయాలనేది దేవుని అనాది సంకల్పం. ఈ అనాది సంకల్పంలో భాగంగా టెంపరీగా కొన్ని షాడో, నీడ, ఛాయారూపకమైన సంఘటనలు జరిగాయి. బలులు కానీ, అర్పణలు కానీ, ఆరాధన కానీ ఇవన్నీ పాత నిబంధనలు జరిగిన కార్యక్రమాలు ఏవైతున్నాయో అవన్నీ దిద్దుబాటు జరుగు కాలం వచ్చే వరకు అన్నాడు హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయం. ఆ దిద్దుబాటు ఎప్పుడు జరిగిందంటే యేసుక్రీస్తు శిలువలో బలైనప్పుడు దిద్దుబాటు చర్యలన్నీ జరిగాయి. యేసు కూడా సమాప్తమైనదని ఆఖరిగా మాట్లాడాడు. అంటే ఏం చేయాలని దేవుడు క్రీస్తు యేసునందు సంకల్పించాడో అదంతా కూడా ఆయన వంతుగా ఆయన సమర్పించి ఆయన సమస్తాన్ని నెరవేర్చి సమాప్తమైనది అనే మాట శిలువలో ఆయన పలికాడు. చేయుటకు నీవు నాకు అప్పగించిన పని సంపూర్ణం చేశాను అని దాని అర్థాన్ని హెబ్రీ రచయిత పదో అధ్యాయంలో మాట్లాడాడు. బలియు అర్పణ నీవు నాకు కోర నాకు నన్ను కోరలేదు, కానీ నన్ను గురించి గ్రంథపు చుట్టూ రాయబడిన ప్రకారం దేవా నీ చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అన్నాడు. ఆ చిత్తాన్ని నెరవేర్చి సమాప్తమైంది అన్నాడు. కాబట్టి సమాప్తమైనది మరలా అమలు చేయాలనుకుంటే అది సరికాదు, చెల్లుబాటు కాదని పత్రికల్లో ఆనాటి ప్రారంభ యూదులకి ఎన్నో హెచ్చరికలు జారీ చేశారు అపోస్తులు. ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతుడు అవ్వాలనుకుంటున్నావా నాయనా? సాధ్యం కాదు. ధర్మశాస్త్రం వల్ల ఎవడు దేవుని ఎదుట నీతిమంతుడుగా తీర్చబడడు అను సంగతి స్పష్టము. అస్పష్టమైన సమాచారం కాదు ఇది, స్పష్టమైన సమాచారం అని గలతీ మూడు పదకొండు అంటుంది. లేదు నేను అలా తీర్చబడతానంటావా? క్రీస్తులో లేవు నువ్వు, బొత్తిగా వేరు చేయబడి ఉన్నావు, కృపలో నుండి తొలగిపోయావని గలతీ ఐదు నాలుగు అంటుంది. ఒకవేళ ధర్మశాస్త్రం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతున్నామని చెప్పేవాడు ఏమని స్టేట్మెంట్ చేస్తున్నాడంటే, ఏమని ప్రతిపాదిస్తున్నాడు అని అంటే, ఊరికినే యేసుప్రభు చనిపోయాడు, ధర్మశాస్త్రం లేక యేసుప్రభు చనిపోకపోయినా ధర్మశాస్త్రాన్ని బట్టి నేను నీతిమంతుడిగా తీర్చబడగలను అని ఒక అబద్ధపు ప్రతిపాదన చేస్తున్నాడు, పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ. నీతి ధర్మశాస్త్రం వలన అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనం. తమ్ముడు ఇటురమ్మా, ఈ కుర్చీ తీసుకో. నీతి ధర్మశాస్త్రం వలన అయితే ఆ పక్షమందు క్రీస్తు చనిపోయినది నిష్ప్రయోజనం అన్నాడు. అంటే యేసుప్రభు చనిపోవటం వేస్ట్ అని అర్థం.
ధర్మశాస్త్రం వలన
ధర్మశాస్త్రం వల్లనే ఒకవేళ నీతిమంతులైతే యేసుప్రభు చనిపోవాల్సిన అవసరం లేదు అని గలతీ రెండు ఇరవై ఇరవై ఒకటిలో అంటున్నాడు. ఇలాగా గలతీ పత్రికలోనే కాదు, రోమ పత్రికలోను, కొరింథీయులకు రాసిన పత్రికలోను, ఎఫెసీ పత్రికలోను, ఆల్మోస్ట్ పత్రికలన్నింటిలో, యాకోబు పత్రికలో కూడా పత్రికలన్నింటిలో ఆల్మోస్ట్ కవర్ చేశారు. హెబ్రీ పత్రికలో అచ్చంగా పాత కొత్త దానికి ఉన్నటువంటి వ్యత్యాసము, పాత దానికంటే కొత్తది ఎలా శ్రేష్టమైందో వివరించడమే ఆ హెబ్రీ పత్రిక యొక్క ముఖ్య ఉద్దేశం. సో పత్రికలన్నీ కూడా నేర్పించేది ఏంటంటే, ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినా దేవుడు దానిని క్రీస్తునందు చేసెను అని అన్నాడు. ఈ వచనం ఎక్కడుందో ఎవరు చెప్తారో చేతులు ఎత్తండి. చేతులు ఎత్తమన్నా చెప్పమన్నా నేను, మీరు చెప్తారని నేను నాకు తెలుసు. అర్థమైందా? నేనేమడుగుతున్నాను అది ఒకసారి వినండి. నేను అడిగిన వాళ్ళు మాత్రం చెప్పాలి. అర్థమైందా? నేనేమన్నానంటే ఎవరు చెప్పగలరో చేయొత్తండి అన్నాను. పాపం ఆయన అడవుడు వచ్చాడు, మళ్ళీ ఎవరు అడవుడు పెడుతున్నారు ఆయన్ని ఫోన్లో. రమణ గారు ప్రశాంతత లేకుండా చేస్తున్నారు. రైట్, మీరు ప్రశాంతంగా ఉండండి, ఆయన కొంచెం ఫ్రీగా వదిలేసేయండి. వినండి, నేనేం అడిగానంటే, నీతి ధర్మశాస్త్రంలో అయితే ఆ పక్షమంది చని క్రీస్తు చనిపోయి నిష్ప్రయోజనం అన్నాడు. తర్వాత ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు క్రీస్తునందు చేసెను అనే వచనం ఎక్కడుందని అడిగాను. ఎవరు చెప్తారని చేతులు ఎత్తమన్నాను. ఆ వచనం గుర్తున్నోళ్ళు చేతులు ఎత్తండి, ఎంతమంది తెలుసు అనేది. ఒక ఇద్దరు ఎత్తారు. మిగిలిన వాళ్ళ సంగతి ఏంటనేది గత వారంలో చూసాం మనం. రోమాపత్రిక ఎనిమిది అధ్యాయము, క్రీస్తు యేసునందు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు, క్రీస్తు యేసునందు జీవమునిచ్చే ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమం నన్ను తప్పించును. ఎట్లనగా ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయినా దేవుడు క్రీస్తునందు దాన్ని చేసెను అని అంటాడు. అంటే దేవుడు క్రీస్తునందు ధర్మశాస్త్రంలో జరగని విషయాన్ని జరిగించాడు అనే విషయాన్ని మాట్లాడాడు. ధర్మశాస్త్రం ద్వారా ఆరాధికుడికి సంపూర్ణ సిద్ధి కలగజేయలేదని హెబ్రీ తొమ్మిదో అధ్యాయం అంటుంది. క్రీస్తు యేసునందు మాత్రమే ఆరాధికుడు సంపూర్ణ సిద్ధి పొందిన వాడై ఉంటాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఈ సంకల్పంలో మార్పులు జరిగాయనే కామన్ సెన్స్ లేనివాడు దేవునికి ఇష్టడైన భక్తుడు కాలేడు. అంతా నా కోసమే, అంతా బైబిలే, అంతా దేవుడిచ్చిందే కదా అనే ఒక బ్లైండ్ ఫాలోయింగ్ అనేది ఒకటి మనం అనుసరించినట్లయితే ఖచ్చితంగా మనం నష్టపోతాం. సో మార్పులు జరిగాయనే విషయం మా వినాలి. గ్రంథంలో దేవుడు మాట్లాడిన విషయాలు ఉన్నాయని చూసాం, సాతాను మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయని చూసాం. చస్తావనే మాట దేవునిది, మీరు చావనే చావరనే మాట సాతాను. రెండు బైబిల్లోనే ఉన్నాయి.
మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని నోటి నుంచి వచ్చే ప్రతి మాట వల్ల బ్రతుకునని యేసు మాట ఉంది. రాళ్లను రొట్టెలు చేసుకొని తిను అనే సాతాను మాట కూడా గ్రంథంలో రాయబడింది. సో ఇక్కడ చదివేటప్పుడు మనకి కనీస అవగాహన, ఇది ఎవరు మాట్లాడుతున్నారు, ఎప్పుడు మాట్లాడుతున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు, నేడు చదివే నాకు దానికి ఉన్నటువంటి సంబంధం ఏంటి అనే విషయాన్ని జాగ్రత్తగా చూడాలి. వింటున్నారా? దేవుని వాక్యంలో రెండో విషయానికి వెళ్ళాం మనం. దేవుని సంకల్పంలో నరుడు అనే విషయాన్ని ఆలోచన చేశాం. నరుడంటే శరీరం కాదు, నరుడంటే ఆత్మ. నేను ఎవరిని అనంటే నేనంటే శరీరం కాదు, నేనంటే ఆత్మ. ఈ సంగతి నాకు అర్థం కాకపోతే నా కొరకు నేనేం చేసుకోకుండా నేను చేసే ప్రతిదీ నా శరీరం కొరకే చేసుకొని నా కొరకే నేనేదో చేసుకుంటున్నాననే భ్రమలో బ్రతికి చచ్చిపోతా. అర్థమవుతుందా? ఇలా బ్రతికి చచ్చిపోయే వాళ్ళు సువార్థికులు కూడా ఉన్నారని నేను అంటాను. మీరేమంటారో నాకు తెలియదు. నేనంటే శరీరం కాదు, నేనంటే ఆత్మ అనే కామన్ సెన్స్ లేకోకుండా బ్రతుకంతా శరీరం కొరకే ఆలోచన చేస్తూ లాగే అట్లాగేసి అట్లాగేసి అటు పంపించేసి రైట్. నేనంటే శరీరం కాదు, నేనంటే ఆత్మనే ఒక కామన్ సెన్స్ లేని సువార్థికులు ఉన్నారంటే నమ్ముతారు మీరు? ఆ కామన్ సెన్స్ ఉంటే చేయకూడని పనులు, రాయకూడని రాతలు, పంపకూడని రిపోర్ట్లు, అర్థమైందా? చస్తే ఎక్కడికి వెళ్తాననే కనీస భయం లేకుండా ప్రవర్తించే సువార్థికులు ఉన్నారు. ఇక వాళ్ళ సంఘాలకు ఏం నేర్పుతారండి? వాళ్ళు ఏం నేర్పుతారు సంఘానికి? కనీసం దేవుడు ఉన్నాడు, చూస్తున్నాడు అని సర్వాంతర్యామని పాఠం చెప్పమంటే అనర్గళంగా చెప్తారు. మరి అన్నీ చూస్తాడనేది మనమే మర్చిపోతే, సర్వాంతర్యామి అంటే అన్నీ చూస్తాడని కదా. ఇంట్లో ఉన్న చూస్తాడు, బయట ఉన్న చూస్తాడు, స్టిక్కరింగ్ వేసేటప్పుడు చూస్తాడు, ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తాడు, ఆదివారం ప్రసంగించేటప్పుడు చూస్తాడు, ఆటోలో ఉన్నప్పుడు చూస్తాడు, బయట ఉన్నప్పుడు చూస్తాడు, పొలం పనికి వెళ్ళినా చూస్తాడు, ఎక్కడికి వెళ్ళినా చూస్తాడు కదా. సర్వాంతర్యామి అంటే అదే కదా. రాసుకున్నాం కనుక చక్కగా వల్లిస్తాం పాఠం అంట,
అంతే రెస్పెక్ట్.
అంతేగాని అసలు నాకు అప్లై అవుతుంది అది అనే విషయం మర్చిపోయి మాట్లాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి మనం క్రీస్తునందు దేవుని ఎదుట బోధిస్తున్నాం అనే ఒక ఆలోచన లేకపోతే చెప్పే పాఠం దాని దారిన వెళ్ళిద్ది, మన దారిన మనం వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నేను అంటే శరీరం కాదు, నేను అంటే ఆత్మ అనేది నరనరానికి సువార్థికుడికి బాగా ఎక్కాలి. అప్పుడే ఎంతో కొంతమందికి ఎక్కించగలడు.
తర్వాత నేను ఇక్కడికి ఎలా వచ్చానంటే ఖచ్చితంగా దేవుని ప్రమేయం ద్వారానే అనే విషయాన్ని మనం ఆ రోజు నేర్చుకున్నాం. ఏ నరమాత్రుడు ద్వారా కాదు, నా జన్మ నా దేవుడి ద్వారానే జరిగింది. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే అని దావీదు అంటున్నాడు. దావీదునే కాదు, ప్రతి వ్యక్తిని కయీను దగ్గర నుంచి, తల్లి గర్భం నుంచి ప్రతి వ్యక్తిని ఆయనే నిర్మించి పంపిస్తున్నాడు అనేది సత్యం ఆ రోజు చూసింది. తర్వాత ఇక్కడ మన పనేంటి అనేది ఆలోచన చేసినప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కట్టడలు అనుసరించి నడుస్తూ రాబోయే కాలానికి మంచి పునాది వేసుకోవాలి అనేది భూమి మీద నరుని యొక్క కర్తవ్యము అని చూసాం. తర్వాత ఇక్కడి నుంచి నేను ఎక్కడికి వెళ్తాను? నాకంటే ముందు చాలామంది పోయారు. మనం కూడా అప్పుడప్పుడు వింటుంటాం, ఈ మధ్య పోయాడండి అని, ఆవిడ ఈ మధ్య పోయిందండి అని. ఎక్కడికి పోయిందమ్మా? క్లారిటీ లేదు చాలామందికి. ఎక్కడికి పోయాడమ్మా? క్లారిటీ లేదు చాలామందికి. వింటున్నారా? పోయాడండి ఈ మధ్య అంటారు, కానీ ఎక్కడికి పోయాడు తెలియదు. ఎంతమంది చెప్తారు ఈ ప్రశ్న అయితే? వచ్చి ఓకే, ఈ ప్రశ్న అయితే సమాధానం ఎంతమంది నుంచి మనం రిసీవ్ చేసుకోగలం? మీకు తెలిసి జనరల్ క్వశ్చన్ ఇది. ఒక వంద మందిని అడిగితే ఎంతమంది చెప్తారు పర్సంటేజ్?
అందరూ చెప్తారు
అన్ని మతాల వాళ్ళు అనుకుందాం, ఒక ఒక కోవలో అన్ని మతాల వాళ్ళు అడుగుదాం.
అడిగిపోయారు.
పోయారంటున్నారు, ఎక్కడికి పోయాడు?
మీరా?
వాళ్ళు వదిలేసి ఈ మత్స్యాఖలో వాళ్ళు అడుగుదాం, పోయారంటున్నారు కదా ఎక్కడికి పోయారని. వాళ్ళని అడిగితే పరలోకం, పరలోక పిలుపు, మహిమలో ప్రవేశం, పరుగు కథముట్టించాడు, దేవకిరీటం పొందేశాడు, దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు, పరలోక యాత్ర, ఓ రకరకాల టైటిల్ పెట్టేస్తారు. అసలు బైబిల్ ఉన్నా లేకపోయినా, వాళ్ళు ఉన్నా అది దానికి సంబంధించిందే కాకపోయినా దానికి ఎట్టొక టంట కట్టేసి ఆ వచనాన్ని ఇలాంటి విశ్వ ప్రయత్నాలు ప్రసవేదన పడే వాళ్ళు మత్స్యాఖలో కోపాలు ఉన్నారు. సరే, క్రీస్తు సంఘ సభ్యులను అడిగితే వీళ్ళు ఏమంటారు? వాళ్ళు ఖచ్చితమైన క్లారిటీ ఇవ్వట్లా. ఎందుకని అంటే వాళ్ళు చెప్పేవాళ్ళు ఇవ్వట్లేదుగా. రాత్రి ఆరాధనలో, నిన్న రాత్రి ఆరాధన కదా, శనివారం, అది ఆదివారం నైటు. సరే, ఆదివారం ఆరాధనలో ఒక అయిపోయిన తర్వాత ఒక ఆవిడ ఆ సంబంధించిన ఎవరో ఒక అతను చనిపోయాడు, పరలోకానికి వెళ్ళిపోయాడు అంది.
అనగా వెంటనే మళ్ళీ పరలోకం కాదు పరదేశికి వెళ్ళాడు అని. ఆ సెన్స్ ఎలా కలిగింది ఆవిడకంటే, గతంలో నేను చెప్పడం చాలాసార్లు ఉంది.
అది మైండ్లో
నేను ఒకసారి మౌనంగా అలా చూసేసరికి, లేదా నేను పొరపాటు మాట్లాడాను, పరదేశికి వెళ్ళింది అని.
మైండ్లో
అంటే చెప్పేవాడు ఉంటే వాళ్ళకు కూడా ఎంతో కొంత అర్థమవుద్ది. ఒకసారి కాకపోయినా రెండోసారి కానీ మూడోసారికైనా. మనకంటే ముందు పోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారు? మృతుల లోకానికి. ఇంకా ఎవరు పరలోకానికి వెళ్ళా. యేసుప్రభు రావాలి, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి వద్దకు రాడు అని ఆయన అన్నాడు కనుక ఆయన వచ్చిన తర్వాతే ఎవరైనా పరలోకానికి వెళ్ళేది అనే విషయాన్ని ఆ రోజు చూసాం. సరే, మాట్లాడకండి. ఆ పిల్లోడి శబ్దం తప్ప ఎవరి శబ్దం వినపడకూడదు నాకు. ఆ పిల్లోడికి నేను చెప్పలేను, అసలు ఎవడు చెప్పలేడు. నేనే కాదు, అసలు ఆ పిల్లోడిని కంట్రోల్ చేయటం ఎవడాలో కాదు. అయితే వాళ్ళ అమ్మాయి బయట తీసుకెళ్ళి కంట్రోల్ చేయాలి తప్ప ఎవరో కాదు ఇక్కడ. కాబట్టి ఆ పిల్లోడిని వదిలేసేయండి. ఆ మాట్లాడి మీరు కూడా పిల్ల చేష్టలు చేయకండి. నేను పిల్లవాడిని అయినప్పుడు పిల్లవాళ్ళ ఉన్నా పిల్లవాళ్ళ మాట్లాడి పిల్లవాళ్ళ ప్రవర్తించి ఇప్పుడు పెద్దోడినై పిల్ల చేష్టలు మానేసా. ఇప్పుడు వాడిని అడ్డం పెట్టుకుని మీ అందరూ చెప్తున్నా, వాళ్ళలాగా మీరు ప్రవర్తించొద్దు. వాడు మాట్లాడటానికి రైట్స్ ఉన్నాయి, మీకు రైట్స్ లేవు. ఓకేనా? ఆమె కూడా ఉన్నాయి. ఆమె కూడా ఏళ్ళు వచ్చినటువంటి పసిబిడ్డ, నీడొచ్చిన పసిబిడ్డ ఆమె, ఆ శివరామ. ఆమెను కూడా మన కౌంట్లో తీసేయాలి మీరు. ఆ మాట్లాడుతుందిగా మేమెందుకు మాట్లాడకూడదు అనకండి. ఆ పిల్లోడు ఎంతో ఆవిడ కూడా అంతే మనకి. కాబట్టి ఆవిడతో కంపేర్ చేసుకోకండి. పాయింట్కి వచ్చేద్దాం. ఎక్కడికి వెళ్తున్నాం అనే ఈ క్వశ్చన్ క్రీస్తు సంఘ సువార్థికులను అడిగితే వీళ్ళకు కూడా చాలామంది తెలియదు. సీనియర్ సువార్థికులు కూడా రోమాపత్రిక ఐదు పన్నెండు చదివి భౌతికమైన మరణంగా వర్ణించారు దాన్ని. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపము, పాపం ద్వారా మరణం లోకంలోకి ఎలా ప్రవేశించునో అలాగే మనుషులందరూ పాపం చేసినందున మరణం అందరికీ సంప్రాప్తమైన అన్నాడు కదా, అందుకే ఈ మరణం వచ్చిందని చెబుతున్నారు సమాధుల దగ్గర సీనియర్ సువార్థికులు సైతం. అలాగే చెప్తున్నారా? వాస్తవానికి పాపం చేయడం ద్వారా వచ్చిన మరణం గోతులోకి వెళ్ళే మరణం కాదు, దేవుని నుండి వేరైపోయే మరణం అదే. యేసు అన్నాడు కదా, మృతులు తమ మృతులను పాతి పెట్టుకుని నిమ్ము, నువ్వు వచ్చి నన్ను వెంబడించన్నాడు. పాతి పెట్టేవాడేమో దేవుని నుంచి వేరే చచ్చిపోయాడు, పాతి పెట్టబడేవాడేమో దేహం నుండి వేరే చచ్చిపోయాడు. ఆ స్పష్టత చాలామందికి లేదు. వేరైపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారు, పోయేవాళ్ళంతా ఎక్కడికి పోతున్నారు అనే ఒక కనీస ఆలోచన లేదు.
అలాగే భౌతిక మరణం దేవుడు నిశ్చయించిందా, పాపం వల్ల వచ్చిందా?
రోమా హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు ప్రకారం పాపం వల్ల వచ్చిందైతే యేసు ప్రభు చనిపోకూడదు. సింపుల్ ఆన్సర్ ఏంటంటే, భౌతికమైన మరణం పాపం ద్వారా వచ్చిందని ఎవరైనా మాట్లాడితే నేను షార్ట్ కట్గా ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, యేసు ప్రభు పాపం చేయలేదు, ఎలా చనిపోయాడు?
పిల్లలు కూడా.